హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వైఎస్ విజయమ్మ ఎవరైతే ఉన్నారో జగన్ గారి తల్లి, ఆమె అయితే వచ్చే ఎన్నికలలో జగన్ తరపున ప్రచారం చేయడానికి అయితే సుముఖంగా ఉన్నారనేది అయితే తెలుస్తుంది అనమాట. ఇంతకాలం తన కూతురు ఎవరైతే వైఎస్ షర్మిల ఉన్నారో ఆమె తరపున ప్రచారం చేసింది పోయిన తెలంగాణ ఎన్నికల్లో. సో ఎట్టకేలకు ప్రచారం చేస్తూ ఉండగానే ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయకుండానే షర్మిల గారు తన పార్టీని అయితే కాంగ్రెస్లో విలీనం అయితే చేశారు కదా. సో అప్పటి వరకు షర్మిలమ్మతో తోడున్న వైఎస్ విజయమ్మ ఇప్పుడు జగన్ గారికి ప్రచార వచ్చే ఎన్నికల్లో ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నట్టయితే తెలుస్తుంది. ఏదైతే జగన్ గారు వెళ్ళి ఫోన్ చేసి అడిగినట్టయితే తెలుస్తుంది విజయమ్మని, నువ్వు రాష్ట్రంలో నా కోసం ప్రచారం చేయాలమ్మా అన్నట్టు. దానికి వైఎస్ విజయమ్మ సరే బాబు అని చెప్పినట్టయినా కూడా తెలుస్తుంది. ఏదైతే ఇప్పుడు ఇప్పుడు పెద్ద ప్రశ్న ఏంటంటే, సేమ్ యాజ్ వైఎస్ షర్మిల కూడా పోయి అడిగితే వైఎస్ విజయమ్మని ఆ అమ్మ నా తరపున ప్రచారం చేయమని, మళ్ళీ కాంగ్రెస్ తరపున చేస్తారా ఆమె వైఎస్ఆర్సీపీ అంటే న్యూ కాంగ్రెస్ అని చెప్పుకోవచ్చు మనం, వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేస్తారా ప్రచారం చేస్తారా అనేది తెలుసుకోవాలి. ఇదైతే ఒక విజయమ్మకి ఒక సం కన్ఫ్యూజన్ మైండ్ స్టేటస్ అని చెప్పాలి అనమాట. కొడుకు వైపు నిలవాలా, చెల్లెల వైపు నిల కూతురు వైపు నిలవాలా అనేది. జగన్మోహన్ రెడ్డి చివరికి వాళ్ళ చెల్లెల్ని కూడా వదలట్లేదు, విమర్శలు అయితే చేస్తున్నారనమాట. సో షర్మిల కూడా ఆమె ఇంకా పోటా పోటీగా ఆమె కూడా విమర్శలు చేస్తున్నారు. ఇంకా వచ్చే ఎన్నికల్లో అయితే వైఎస్ విజయమ్మ గారు జగన్ వైపే నిల్చుకొని ప్రచారం అయితే చేయడానికి సుముఖంగా ఉన్నట్టయితే తెలుస్తుంది.